తుమ్మలపాలెంలో మత్స్యకారుల అభివృద్ధి కృషి చేస్తానని సర్నాల తిరుపతిరావు అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విజయవాడ ఎంపీగా కేశినేని నానిని, ఎమ్మెల్యేగా తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. తుమ్మలపాలెంలో 20 కుటుంబాల మత్స్యకారులు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు.
మన తిరుపతిరావు గారికి, కేశినేని నాని గారికి రెండు ఓట్లు ఫ్యాను గుర్తుకు మీద వేయాలి. అయితే ఒకటి, పోయినసారి చంద్రబాబు నాయుడు గారు వస్తారని అన్నారు. అయితే చంద్రబాబు నాయుడు వస్తే కరకట్ట నుంచి పున్నంవాడి కాడ నుంచి దారులూరు దాకా వేలు తీసేస్తారని అది అప్పుడే జరిగింది. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఓటు వేస్తే ఇది ఇప్పుడు మన ఉండే ప్లేస్ కూడా పార్టీ చేస్తారు, కంపల్సరీ అవుతారు, పార్టీ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అవుతే ఒక గుడి తప్ప చర్చిలు తప్ప మనం ఉండే ప్లేస్ కూడా పార్కులు చేసేస్తారు. మనం ఎక్కడో ఇతరులు వేటేయం కూడా కానీ దేనికి కానీ అవకాశం ఉండదు. దయచేసి రెండు ఓట్లు కూడా ఫ్యాను గుర్తుకు వేయాలని కోరుతున్నాం. అలాగే జగన్ వల్ల లబ్ధి పొందినోడంటే ఎవరూ లేరు. ఆ పార్టీ ఈ పార్టీ లేదు, తెలుగుదేశం పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా జనసేన పార్టీ అయినా ఏ పార్టీ వాళ్ళైనా ప్రతి రేషన్ కార్డు కూడా 1,00,000 రూపాయలకి ఇస్తాయి. అమ్మఒడి అవుతూనే ఉన్నాయండి. వేరే అయితే మొత్తం మీద మీరు లెక్క చూసుకుంటే 1,00,000, 1,50,000.
తుమ్మలపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సానుభూతి పరులకు, ఈ గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలండి. రేపు 13వ తారీఖు జరుగుతున్న ఎలక్షన్లో ఇక్కడ ఈ నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యేగా, కేశినేని నాని గారు ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నాం. మీ ఆశీస్సులు, మీ ఆదరణ అందరూ కూడా ఇవ్వాలని మేమంతా కూడా కోరుకుంటూ ఉన్నాం. కొంతమంది చెప్తా ఉన్నారు, ఈ 5 సంవత్సరాలు బట్టి మేము అది చేసాం, ఇది చేసాం అని చెప్తా ఉన్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇంటికి తీసుకెళ్ళి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. అవి ఏం జరగలేదు, అవి ఏం ఇవ్వలేదు అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు, అందరికీ మీ అందరికీ తెలిసినవే. ప్రతి ఒక్క ఇంటికి కూడా ఏ పార్టీలకి సంబంధం లేకోకుండా అందరికి కూడా ప్రతి ఒక్క సంక్షేమ పథకం ఇంటికి వెళ్ళింది. అభివృద్ధి అనేది ఎక్కడ ఏది కావాలో జరుగుతూ ఉన్నది. అవి కూడా ఎన్ని అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు. ఇట్లాంటి అబద్ధాలు.